నమస్తే, welcome to Hit TV. Hit టీవీలో హరి వాస్తు నుంచి హరిగారు ఎన్నో విషయాలు వాస్తుకు సంబంధించి చాలా చక్కగా వివరణ ఇస్తూ ఉన్నారు. ప్రతి విషయం ఈ మధ్యకాలంలో ఒక వీడియో కూడా చేశాము ప్రకృతికి సంబంధించి, ఇంకుడు గుంతలకు సంబంధించి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఈరోజు చేసే ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకి మ్యాక్సిమం అందరికీ యూజ్ అయ్యేది. ఎందుకంటే సెల్ ఫోన్ లేని ఇల్లు, అలాగే వెహికల్ లేని ఇల్లు అసలు మనం చూడలేమేమో. మ్యాక్సిమం ప్రతి ఇంట్లో ఏదో వెహికల్ ఉంటుంది. ముఖ్యంగా కార్ పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలి, వెహికల్ పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలి, ఇంట్లో ఏ ప్లేస్లో parking ఉంటే మంచిది, అలాగే బయట కూడా పెట్టుకోవచ్చా. కొంతమంది ప్రహరీ కానిచ్చి కార్ పార్కింగ్ దానికి ఒక షెడ్ వేసి అలా పెడుతూ ఉంటారు. ఎంతవరకు సేఫ్, దానివల్ల వచ్చే ప్రమాదాలు ఏమిటి, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు హరిగారు వివరించడం జరుగుతుంది. తెలుసుకుందాం అసలు parking ఎక్కడ ఉండాలి అనే విషయాలు. నమస్కారం హరిగారు.
నమస్తే అండి.
సో మీరు చాలా అంటే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్ వాస్తుకు సంబంధించి. అయితే పార్కింగ్కి సంబంధించి కూడా అసలు వాస్తు ఉంటుందా? వాస్తు ఎంతవరకు పనిచేస్తుంది కార్ పార్కింగ్ విషయంలో కానివ్వండి, వెహికల్ పార్కింగ్ విషయంలో కానివ్వండి. ఈ మధ్య కాలంలో కార్లు అయితే ముఖ్యంగా ప్రధాన ద్వారం ఎదురుగానే పోర్టుకోలో కరెక్ట్గా వాకిలి ఇంకా జస్ట్ ఒక అడుగు వేసి ఇంట్లోకి వెళ్ళటమే అన్నట్టుగా ప్లేస్ లేక అలా పెట్టేస్తూ ఉన్నారు. అది సేఫా, లేదా అలా ఉన్నప్పుడు రోడ్డు మీద పెట్టాలా, ఎక్కడ పెట్టాలి, దానివల్ల వచ్చే ప్రమాదాలు ఏమిటి లేదా మేలేమిటి, ఈ విషయాలన్నీ చెప్పండి.
ఫస్ట్ కార్ పార్కింగ్ అని ఎప్పుడైతే మీరు మాట్లాడారో, కార్ పార్కింగ్ అసలు వాస్తు ఏంటి పాయింట్ ఖచ్చితంగా రేజ్ చేసేవారు ఉంటారు. 100% రాంగ్. పూర్వం అసలు కార్లు లేవు కదా, మరి కార్ పార్కింగ్ వాస్తు ఎక్కడి నుంచి వచ్చింది? క్వశ్చన్స్ ఖచ్చితంగా రేజ్ అవుతాయి.
అంటే అప్పట్లో ఎడ్ల బండ్లు ఉండేవి కదా,
బండ్లు ఉండేవి అంతకుముందు, సైకిళ్ళు ఉండేవి, లేకపోతే నడుచుకుంటూ తిరిగేవాళ్ళు, ఏదో ఒకటి.
గుర్రపు బండ్లు ఉండేవి.
సో ఒక బండి అనుకుందాం ఊరికే. ఒక జమానాలో అయితే బండ్లే లేవు. ఫస్ట్ గుర్రాలు, ఏనుగులు, దీని మీద మ్యాక్సిమం ఎంత దూరమైనా వెళ్ళిపోయేవాళ్ళు. మ్యాక్సిమం గుర్రాలే యూజ్ చేసింది. తర్వాత గుర్రపు బండ్లు వచ్చినాయి, ఎడ్ల బండ్లు వచ్చినాయి, దాని తర్వాత ఏనుగులను తీసుకుని వెళ్ళేవాళ్ళు. సో ఇవన్నీ ఉండేవి. మరి వాస్తులో ఒక తూర్పు ఫేసింగ్ ఇల్లు మనం తీసుకున్నప్పుడు ఒక స్థలం మొత్తానికి అసలు గుర్రాలు ఎక్కడ ఉండేవి, గుర్రాలు ఎక్కడ ఉండేవి, అసలు ఏ స్థానంలో పెట్టాలని వాస్తులో చెప్పబడి ఉంది. గుర్రాలను 100% నార్త్ ఈస్ట్, ఈశాన్యంలో పెట్టాలని ఉంది.
ఓకే, అసలు ఈశాన్యంలో అలా బరువులు ఉండకూడదు అంటారు కదా, గుర్రాలు బరువు కదా మరి ఏంటి చెప్పండి దానికి సంబంధించి.
ఈ బరువుల పంచాయతీ అసలు రాంగ్ అది.
అసలు కాదా? ఓకే.
మనకు కేవలం ఈ బరువులు ఎక్కడి నుంచి వచ్చేసినాయి అంటే ఓ 20-30 సంవత్సరాల నుంచి ఈ దరిద్రాన్ని తీసుకుని వచ్చారు.
ఓకే.
అంతకుముందు ఈ దరిద్రం అనేది లేదు. ఎక్కడైనా బరువులు పెట్టడానికి ఆప్షన్ ఉంది, 100% ఉంది.
ఓకే.
ఈ 20-30 సంవత్సరాల నుంచే vastu మీద చాలామంది వ్యతిరేకంగా మాట్లాడడము, టోటల్ vastuకి సంబంధించిన ఆ వర్డ్ మీదనే వ్యతిరేకంగా అయిపోవడము, ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పడం వల్ల టోటల్ అందరి యొక్క మనసులు డ్యామేజ్ అయిపోయి అసలు vastu అనే మాట వింటేనే వ్యతిరేకులాగా తయారైన వాళ్ళు కూడా చాలామంది. సో మరి ఒరిజినల్ ఏంటి? అయితే పూర్వం రాజమహారాజులు నార్త్ ఈస్ట్ వైపు పెట్టారు అని మాట్లాడినాం, ఈశాన్యం వైపు.
ఓకే. ఓకే.
ఇది మొత్తం ఒక స్థలం అయితే, ఒక ఎగ్జాంపుల్ ఇది ఇల్లు అనుకుందాం, ఊరికే ఇల్లు అనుకుందాం, దీంట్లో నార్త్ ఈస్ట్ వైపు పెట్టేవాళ్ళు.
ఓకే.
అయితే మరి నార్త్ ఈస్ట్ ఎందుకు అనే పాయింట్ చెప్తే ఒక సింపుల్, అంటే నేను అన్వేషించిన దాంట్లో ఈ 20-30 సంవత్సరాల నుంచి చెప్పిన వాళ్ళ దాంట్లో ఒక కండిషన్ కామన్గా ఉంది. ఆ కండిషన్ ఏంటంటే, శాస్త్రాల్లో చెప్పిన వివరణ ఏంటి అంటే, మనం ఇంటి లోపల నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళినా ఎడమవైపు వెళ్ళాలి అని శాస్త్రం. క్లియర్? ఇంటి లోపలికి వచ్చేటప్పుడు కుడివైపు రావాలనేది శాస్త్రం. దీనిని మనం పూర్ణ బాహు ప్రవేశం అంటారు.
ఓకే.
క్లియర్? అంటే ఒక ఇంటి మధ్య సూత్రం, ఒక సెంటర్ పాయింట్ తీసుకుంటే ఈ సెంటర్కి అలైన్ చేస్తూ గేట్ పెట్టి జస్ట్ ఒక half inch or 1 inch gate ఎడమ వైపుకు ఉండాలి, సెంటర్ లైన్ అలైన్మెంట్ అనేది శాస్త్రం. దీనినే పూర్ణ బాహు ప్రవేశం అంటారు. షార్ట్కట్లో పెట్టాను, దీని వివరణ ఆల్రెడీ నా ఛానల్లో ఉంది. పూర్ణ బాహు ప్రవేశం అంటే అర్థం కాని వాళ్ళు చూడండి. మళ్ళీ మనం హిట్ టీవీలో కూడా ఈ వీటికి సంబంధించిన వివరణ మొత్తం ఇస్తాం.
ఓకే.
అయితే ఇక్కడ మీరు ఎవరిని అడిగినా కూడా ఈశాన్యపు నడక మంచిది అని విన్నారా?
వినలేదండి, నేనైతే వినలేదు.
మీరు వినలేదు. ఓకే, ప్రేక్షకులైతే 100% ఈ మాట వినే ఉంటారు. 20-30 సంవత్సరాల నుంచి వచ్చిన దరిద్రం ఏంటి అంటే,
అంటే నేను విన్నంత వరకు దిక్కుల గురించే మాట్లాడుతూ ఉంటారు. ఈ దిక్కుకు వెళ్తే మంచిది, ఈ దిక్కుకు వెళ్తే మంచిది అని. మూలలకు సంబంధించి ఏ మూల మంచిది అనేది ఇప్పుడు వినలేదు.
ఓకే సరే, ఈశాన్యపు నడక మంచిది అని విన్నా, అది చాలామంది చెప్పిన విషయం.
ఓకే.
అసలు ఈశాన్యపు నడక అంటే ఏంటో కూడా ఎవరికి తెలియదు. దాని అంతరార్థం ఏంటి అంటే, ఒక ఇంటి యొక్క ఫేసింగ్ తీసుకున్నప్పుడు, ఒక ఇంటి ఫేసింగ్ తీసుకున్నప్పుడు టోటల్కి సెంటర్కి ఒక ఇంచ్ అయినా కుడివైపు జరగాలి, అంటే నార్త్ ఈస్ట్ వైపు జరగాలి. ఆటోమేటిక్గా ఇక్కడ ఏమవుతుందంటే సెంటర్ ఆఫ్ the టోటల్ అలైన్మెంట్లో ఈ సెంటర్ పాయింట్ నుంచి ఎడమవైపుకు జరిపినప్పుడు బయటి నుంచి కనుక మీరు చూస్తే కుడివైపు వచ్చేసేసి ఉచ్చస్థానం అవుతుంది, ఎడమవైపు నీచస్థానం అవుతుంది.
ఓకే.
సో ఇంటి ప్రవేశం ఎప్పుడైతే అటువైపు జరిపామో ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది? ఉచ్చస్థానం నుంచి ఎంటర్ అవుతాం.
ఓకే.
ఇది క్లియర్? సో ఎడమవైపు జరపాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ క్లియర్గా ప్రేక్షకులు అర్థం కావాలంటే ఇది సెంటర్ లైన్ అయితే ద్వారం ఇలా పెట్టాలి. ఇక్కడ చూడండి, సెంటర్ లైన్కి కొంచెం జరిపి పెట్టాం, ఆటోమేటిక్గా ఇది ఉచ్చస్థానం అవుతుంది. దీనిని ఈశాన్యపు నడక అంటారు.
ఓకే.
మహానుభావులు చేసింది ఏంటి తెలుసా? 30 సంవత్సరాల్లో ఈశాన్యపు నడక అంటే డోర్ తీసుకుపోయి ఈశాన్యం పెడితే ఈశాన్యపు నడక అయిపోయింది. ఇది చేసిన దరిద్రం. మనకు ఈ కార్ పార్కింగ్కి సంబంధించి ఏంటంటే సింపుల్, చాలా సింపుల్గా అర్థం ఎట్లా చేసుకోవాలంటే, ఈ డోర్ గుండా మీరు బయటికి వెళ్ళి ఈశాన్యం వైపు వెళ్ళి గుర్రం ఎక్కి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవాలి.
ఓకే.
మీరు లెఫ్ట్కి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్కి వెళ్తున్నారు. ఈ పాయింట్ అర్థమైందా? బై మిస్టేక్ మనము ఈ సెంటర్ ఆఫ్ the part నుంచి కుడివైపుకి వెళ్ళి ఇక్కడ షెడ్ పెట్టి, లేదంటే ఇక్కడ కార్ పెట్టి, లేదంటే గుర్రం పెట్టి కుడివైపు నడక మళ్ళీ కుడివైపు నడక అవుతుంది. పాయింట్ అర్థమైందా మీకు? సో మన ఏ ప్రవేశమైనా ఎడమ వైపే కార్ పార్కింగ్స్ ఉండాలి. ఏ ప్రవేశమైనా ఎడమ వైపే కార్ పార్కింగ్స్ ఉండాలి. ఏ ప్రవేశమైనా ఎడమ వైపే కార్ పార్కింగ్ ఉండాలి.
ఓకే.
ఇది ఒక రహస్యం. దీని యొక్క అంతరార్థం తెలుసుకొని ఈ వీడియో యొక్క అర్థం తెలుసుకున్న వాళ్ళకే దీని యొక్క కాన్సెప్ట్ అర్థమవుతుంది. వ్యతిరేకంగా కామెంట్ చేసే వాళ్ళు తీసి పక్కకు పడేసండి, అంతే, సింపుల్.
ఓకే.
ఇక్కడ ఒక మాట అందరూ కూడా వినే ఉంటారు, మనం ఆగ్నేయం వైపు వెళ్ళకూడదు, ఆగ్నేయపు నడక మంచిది కాదు అనేది విన్నారు కదా, విన్నారా మీరు?
విన్నాను.
రైట్. ఇప్పుడు మన ఇంటి లోపల నుంచి మనం ఆగ్నేయపు వైపు వెళ్ళడం మంచిదా?
మంచిది కాదు.
Right, clear. ఇప్పుడు ఎటువైపు వెళ్ళాలి?
ఈశాన్యం వైపు వెళ్ళాలి.
ఈశాన్యం వైపు వెళ్ళాలి. అట్లనే వాయువ్యం వైపు వెళ్ళాలి, నైరుతి వైపు వెళ్ళాలి, ఆగ్నేయం వైపు వెళ్ళాలి.
ఓకే.
ఇంటి యొక్క ఎడమ భాగం, ఎడమ భాగం, ఎడమ భాగం, కుడి భాగం వెళ్ళకూడదు.
ఎడమ వైపు. ఓకే.
సో మన కార్ పార్కింగ్స్ చాలా సింపుల్గా ఎడమ వైపు ఏర్పాటు చేసుకుంటే అయిపోయింది. దీనికి మించిన శాస్త్రం లేదు.
ఓకే. మరి కొంతమంది ఇంట్లోనే పెట్టుకుంటారు దానికి సంబంధించి.
సరే, ప్రధాన ద్వారం ముందు కాకుండా ఈ నార్త్ ఈస్ట్ వైపు పెట్టుకోవడానికి ఆప్షన్స్ ఉన్నాయి. కార్ పార్కింగ్కి సంబంధించి ఇంకా డెప్త్ కావాలంటే వాళ్ళ ఇంటి ప్లాన్ ఎలా ఉందో దాన్ని బట్టి చెప్పాలి. మనం ఇక్కడ ఏదో మిస్టేక్ చెప్పామనుకోండి, వాళ్ళు అది చేసి మీ హిట్ టీవీలోనే మేము చూసామండి అని చెప్తే అది కూడా మీకు కూడా బ్యాడ్.
పెద్ద పరేషాన్. ఒక్కొక్క ఇంటికి కండిషన్స్ అనేవి వేరుగా ఉంటాయి.
ఓకే.
అవుట్ సైడ్ పెడతారా? ఎక్కడన్నా పెట్టుకోండి, ఏమైతుంది? ఏమి కాదు.
ఓకే.
సింపుల్, చాలా సింపుల్, నో ప్రాబ్లం.
సో చాలా చక్కగా వివరించారు. కార్ పార్కింగ్ సంబంధించి లెఫ్ట్ సైడ్ పెట్టుకోవాలి, చాలా గుడ్డిగా గుర్తుంచుకోవాల్సిన విషయం. లెఫ్ట్ సైడే వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ ఉంటే మంచిది కార్ పార్కింగ్. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేస్తే తప్పకుండా హరిగారితో మాట్లాడటం జరుగుతుంది, అపాయింట్మెంట్ తీసుకొని. అలాగే కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. మరో కార్యక్రమంలో దానికి సంబంధించిన డౌట్స్కి సంబంధించిన ఒక ప్రత్యేక కార్యక్రమం చేయటం జరుగుతుంది. సో నచ్చింది కదా ఈ వీడియో, తప్పకుండా అందరికీ షేర్ చేయండి. హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.